ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే thati venkateswarlu గారు ఉన్నారు. సార్, ఏంటి ఈ చర్చా కార్యక్రమంలో ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చింది సార్?
ఈ రోజున చాలా విషయాలు కూడా మా నాయకత్వానికి కానీ, లీడర్లకు కానీ, కార్యకర్తలకు కానీ తెలియనటువంటి విషయాలు ఈ శిక్షణ తరగతుల్లో ఇవాళ మంచి కార్యక్రమాలు, మంచి మేధావులతోనే ఈ యొక్క శిక్షణ తరగతులు ఉపయోగపడతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ revanth reddy గారి నాయకత్వంలో తెలంగాణలో, దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి ఆశీస్సులతో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే రాహుల్ గాంధీ యొక్క డిక్లరేషన్ ఉందో ఆ యొక్క డిక్లరేషన్ ప్రకారంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి ఈ రోజున మరి ఇక్కడ శిక్షణ తరగతులు నిదర్శనం. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఏం జరుగుతుంది? ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలోనే గ్రూప్ వివాదాలు, తుమ్మల నాగేశ్వరరావు అలాగే పొంగులేటి సుధాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆత్మీయ సమ్మేళనాలు, అసలు ఏం జరుగుతుంది సార్ ఖమ్మం జిల్లాలో?
అక్కడ ఏం జరగట్లేదు, మీరే రా మీరే తెలియపోయేది యుద్ధాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు. వాళ్ళు ఏదో సరదాగా జనవరి ఫస్ట్ థర్టీ ఫస్ట్ చేసుకున్నారు, జనవరి ఫస్ట్ చేసుకున్నారు, రేపు సంక్రాంతి కూడా చేసుకుంటారు, దానికి తప్పేం లేదు. వాళ్ళు ఏదో చేసుకుంటా ఉన్నారు కాబట్టి మనం వాళ్ళ గురించి, వాళ్ళ రాజకీయాల గురించి మనం మాట్లాడాల్సినంత అవసరం లేదు.
అంటే మేము బరాబర్ నిలిపేస్తామని చెప్పేసి పొంగులేటి వర్గము, అలాగే గంగిరెద్దులు వచ్చారని చెప్పేసి అజయ్ వర్గము.
అంటే ఎవరి వర్గం వాళ్ళంటే మరి ఆ పార్టీలో ఉన్న కేసీఆర్ గారు ఏం చెప్పాలి? మరి దానికి ఈ revanth reddy పొంగులేటి గారి వర్గమా, పువ్వాడ అజయ్ వర్గమా, తుమ్మల గారి వర్గమా అనేది కాదు కదా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేసీఆర్ గారు గౌరవ అధ్యక్షులు, కేటీఆర్ గారు యాక్టివ్ కమిటీ చైర్మన్. వాళ్ళు చెప్పింది అన్నాళ్ళు తప్ప వ్యక్తులుగా చెప్పడానికి ఏ పార్టీలో కూడా ఎవరు కూడా దాన్ని అంగీకరించరు.
అంటే ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉందండి?
కాంగ్రెస్ పార్టీ పదికి పది నియోజకవర్గం గెలవడానికి అవకాశం ఉంది. చెప్పడానికి ఏముంది, గత చరిత్రలో చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా మా ఉభయ జిల్లాలో ఒక సీటే వచ్చింది. రెండోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేసీఆర్కి కూడా ఆనాడు కూడా ఒకటే సీటు వచ్చింది. అంటే మెజారిటీ సీట్లు ఆనాడు కాంగ్రెస్లో ఉన్నాయి. ఈరోజు కూడా ఆ ఒక్క సీటు కూడా రాకుండా పదికి పది నియోజకవర్గాలు గెలవడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా పట్టుదలతో ఉన్నారు.
అంటే ఇప్పుడు బీజేపీ మేము ఖమ్మం జిల్లా మీద పూర్తి స్థాయిలో నజర్ పెట్టింది. అంటే బీజేపీకి అంత స్కోప్ ఉండే అవకాశం ఉందా ఖమ్మం జిల్లాలో?
ఏం లే, ఏదో ఎగర ఎగరలేక మధ్యలో అంటారు కదా, అట్లాగే బీజేపీకి ఎక్కడ ఎక్కడ దొరకట్లేదు. దళితులు గిరిజనులు అంటే అంత చులకనగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఏదో అక్కడికి వస్తే దళితులు గిరిజనులు అమాయకులు ఉన్నారు కాబట్టి అక్కడ ఎరేద్దాం అనుకుంటున్నారు. కానీ అంత అమాయకులు ఎవరు లేరు. భద్రాద్రి రామయ్య సన్నిధిలో ఉన్నటువంటి ప్రజలు ఎవ్వరు కూడా అమాయకులు కాదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఉన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
అవి వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు మనం ఏం చెప్పలేం. వస్తే మంచిది, ఎవరు వద్దన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ తలుపులు తీసే ఉన్నాయని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా రావచ్చు.
అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ కూడా పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి మీరు అందరూ కూడా ఒకే పార్టీ నుంచి పోటీ చేశారు, గెలిచారు. సో ఎట్లా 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 ఉండే అవకాశం ఉంది?
అంటే ఆ రోజున వైఎస్ఆర్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా మరి ఈనాటి ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్ పార్టీ వారు పెట్టడం, వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో జగన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ తరఫున అంటే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బ్యానర్ మీద ఆనాడు పొంగులేటి గారు కానీ నేను కానీ మా సహచరులు మరి మదన్లాల్ గారు కానీ పాయ వెంకటేశ్వర్లు గారు కానీ గెలవడం జరిగింది. తదనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయ అనివార్య పరిణామాల వల్ల అందరం కూడా టీఆర్ఎస్లో చేరాం. టీఆర్ఎస్లో చేరిన తర్వాత ప్రభుత్వంలో పనిచేసినా కూడా మా యొక్క ఆదివాసీల యొక్క సమస్యల్ని ముఖ్యమంత్రి గారు ప్రతిసారి కూడా ఆదివాసుల పోడు భూమి పట్టాలు ఇస్తానని, ఆదివాసులకు ఏదో ఉద్ధరిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మాట తప్పారు కాబట్టి మళ్ళీ మేము తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
ఈసారి ఖమ్మం జిల్లాలో పదికి పది స్థానాలు క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, నూటికి నూరు శాతం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పదికి పది నియోజకవర్గాలు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఆదర్శంగా మా ఉభయ జిల్లాలే ఆదర్శంగా ఉంటాయని తెలంగాణకి ఆదర్శంగా ఉంటాయి.
Thank you sir. Right right.